Sir, last MLC, Mr. I.V. Illa Venkateshwar Rao, he is from government sector. And he made the same promises when I was working in Amalapuram. But when it comes to the reality, he did nothing for the private teachers, especially when we suffered during the COVID season.
correct,
He didn't do anything. That time, the Chief Minister was Mr. Y.S. Jagan Mohan Reddy.
ఆయనే.
He helped almost everybody. He helped almost everybody, but he left the private sector. He didn't give even a penny to the private sector. So what are you going to do to the private teachers? That's my request.
నేను మాట. Thank you sir. ఇదేంటంటే చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్వశ్చన్ అడిగినందుకు ఆయన అప్రిషియేట్ చేయండి అందరూ కూడా. ఎందుకంటే ఎంతో కొంత నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, సామాజిక బాధ్యత ఉంటే ఇటువంటి క్వశ్చన్స్ వస్తాయి. నిన్న నేను శ్రీ చైతన్య ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లో 200 మంది టీచర్స్తో మాట్లాడినప్పుడు ఒక ఆయన అడిగాడు, ఆయన కూడా ఇంగ్లీష్ టీచరే. మరి ఈయన ఇంగ్లీషో కాదో నాకు తెలియదు, ఇంగ్లీషేనా? ఇంగ్లీష్ వాళ్ళు, ఎందుకంటే యూజువల్లీ ఇటువంటి నేను ఆయన అడిగాను సోషల్ స్టడీస్ అని, లేదు ఇంగ్లీష్. నైస్. ఏంటంటే ఫస్ట్ థింగ్, కోవిడ్ అంటే సిమిలర్ క్వశ్చన్స్ కాబట్టి చెప్తున్నాను. కోవిడ్ లాంటి సిచ్యువేషన్ వస్తే what is your stand, అదే కదండి మీ క్వశ్చన్. కోవిడ్ లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏంటంటే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ చాలా వరకు ఒక ఎంపతితో ఉండి వాళ్ళకి జీతాలు ఇచ్చినాయి. పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ అని చెప్పుకుంటూ కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఏం చేసినాయి అంటే పిల్లల దగ్గర ఫీజు కలెక్ట్ చేసి, ఎలాగా మీరు సబ్జెక్ట్ డెలివరీ చేయట్లేదు కాబట్టి మీకు జీతాలు ఇవ్వం, 1-2 మంత్స్ ఆన్లైన్ పెట్టేసి ఏవో అని చెప్పారు. నేనేమంటానంటే అటువంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు చాలా టాక్ట్ఫుల్గా వర్క్ చేయాలి. ఒక యూనియన్ మనం పెట్టుకుని, ప్రైవేట్ టీచర్స్ ఫెడరేషన్ అని ఒక యూనియన్ మనం పెట్టుకుని, ఎందుకంటే ఇది కేసు టు కేసు, ఎందుకంటే అన్ని కేసులు ఐడెంటికల్ అవ్వవు. ఒక ఇన్స్టిట్యూషన్లో నిజంగానే 100కు 100% పిల్లలు ఏమీ ఫీజు కట్టకపోతే అప్పుడు ఇవ్వలేని పరిస్థితి రావచ్చు. ఒక ఇన్స్టిట్యూషన్లో 50% ఫీజు కట్టుంటారు, ఆ 50% ఫీజు కట్టిన వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలని పెట్టచ్చు. అన్ని విషయాల్ని మనం జనరలైజ్ చేసి మాట్లాడలేం కాబట్టి మనం ఒక యూనియన్ పెట్టుకుని, ఇప్పటివరకు private teachers and lecturers union అని ఒక యూనియన్ ఉంది, అది ఓన్లీ 2019 ఎలక్షన్ కోసం పుట్టిన యూనియన్. ఆ ఎలక్షన్ అయిపోయిన వెంటనే దాన్ని మూసారు, వాట్సాప్కి పరిమితం అయిపోయింది.
నేనేమంటానంటే ఇప్పుడే పెట్టచ్చు, ఆ ప్రైవేట్ టీచర్స్ ఫెడరేషన్ అని నా నోట్లోంచి వచ్చింది కదా, అది ఇప్పుడే పెట్టచ్చు. కానీ నాది ఎలక్షన్ కోసం పెట్టిన యూనియన్ కాకూడదు కాబట్టి ఎలక్షన్ విన్ అయిన తర్వాత విన్నింగ్ క్యాండిడేట్గా నేను ప్రైవేట్ టీచర్స్ ఫెడరేషన్ అని పెట్టి కేటగారికల్గా కేస్ టు కేస్, కేటగారికల్గా కేస్ టు కేసు దీని గురించి మనం ప్రతి టీచర్ గురించి కూడా మనం వాళ్ళ జీతాలు టైంకి ఇచ్చేటట్టు పోరాడచ్చు. తర్వాత ఆన్ అండ్ లార్జ్ ఒక కాల్ ఏమని తీసుకుంటానంటే, నిజంగా కోవిడ్ లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఒక వైడ్ కాల్ ఇచ్చి ఒక ఎంపతితో ఎనీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ ఒక ఎంపతితో ఉండి ఉద్యోగస్తుల పట్ల వాళ్ళకి జీతాలు పే చేయమని నేను చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి దీని గురించి అతిగా మాట్లాడేసి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఫేక్ ప్రామిస్ ఇవ్వడం నాకు ఇష్టం ఉండదు. కాబట్టి 100% ప్రైవేట్ టీచర్స్తో పాటు నడుస్తానని చెప్పి మీ యొక్క సమస్యలు లేదంటే అటువంటి సిచ్యువేషన్ నిజంగా కోవిడ్ లాంటి సిచ్యువేషన్ వస్తే దాని గురించి మీ వాయిస్ నా వాయిస్గా చేసుకుని మాట్లాడతానని చెప్పి చెప్తున్నాను. అందులో భాగంగానే ఇందాక నేను ఎన్పిఎస్ అని చెప్పాను కదా, ఎన్పిఎస్ కానీ మీరు సబ్స్క్రైబ్ అయినట్టయితే కనుక 60 సంవత్సరాల తర్వాత మీకు పెన్షన్ వస్తుంది అన్నాను కదా. అటువంటి నిజంగా కోవిడ్ లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు ఎన్పిఎస్ కట్టున్నారు కాబట్టి మధ్య మధ్యలో యాన్యుటీ తీసుకోవచ్చు, అవునా? సో ఎవరో వచ్చి ఏదో సాయం చేస్తారని ఎదురు చూడకుండా మన సేవింగ్స్లోంచి మనమే యాన్యుటీ ఎన్పిఎస్ సబ్స్క్రైబ్ అయితే ఇటువంటి డిఫికల్ట్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మనం యాన్యుటీ తీసుకుని కొంతవరకు పూర్తిగా సఫైస్ చేస్తుంది అన్న కానీ కొంతవరకు మనకు ఉపయోగపడేటట్టు మనం చేసుకోవచ్చు అని ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తున్నాను.